Vignan గారు, రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత టీఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారిని పెట్టారు. సో ఇప్పుడు పెట్టిన తర్వాత ఏదైతే పుష్ప టూ మూవీ రిలీజ్ ఏదైతే ప్రీ రిలీజ్ కానీ, I mean benefit shows కానీ, సో రేట్లు పెంచడం కానీ, ఇలాంటి వెసులుబాటు అనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ తర్వాత రేవంత్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ మొత్తం క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, బెనిఫిట్ షోస్ వల్ల కొంతమంది ప్రాణాలు పోతున్నాయి కాబట్టి నేను ఇక్కడ బెనిఫిట్ షోస్ అనేది నేను సీఎంగా ఉన్నంత వరకు అది సాధ్యం కాదు, నేను ఇవ్వనని చెప్పి మొహం మీదే చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏదైతే రేట్లు పెంచడం కానీ అది కూడా నేను ఎటువంటి పరిస్థితుల్లో నేను చెయ్యనని కూడా అన్నారు. అండ్ ఇదే సిచ్యువేషన్ని మనం ఇప్పుడు మొన్న two days back one week back అన్నారు కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం, నెక్స్ట్ వచ్చేది సంక్రాంతి, I mean జనవరి. సంక్రాంతికి ఏదైతే రిలీజెస్ ఉన్నాయో మూవీస్ ఏదైతే దిల్ రాజు గారి మూవీస్ మూడు ఉన్నాయి అనుకుంటా, బాలయ్యబాబు గారిది ఉంది. సో ఈ ఏదైతే టాప్ ఫైవ్ మూవీస్ ఉన్నాయో, పెద్ద పెద్ద హీరోస్ మూవీస్ ఏదైనా ఉన్నాయో, ప్రొడ్యూసర్స్ మూవీస్ ఏదైనా ఉన్నాయో దాని మీద ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
ప్రభావం పడే అవకాశం అయితే ఉంటుంది. Why because ఎందుకంటే గతంలో వాళ్ళు సంపాదించుకున్నట్లుగా వీళ్ళు సంపాదించుకోకపోవచ్చు.
అంతే.
అండ్ కోమటిరెడ్డి గారు ఇంకో ప్రకటన కూడా చేశారు, తెలంగాణ సంస్కృతి అండ్ ఎవరికైనా అంటే ఎడ్యుకేట్ చేసే సినిమాలు కానీ, మన సంస్కృతులు తెలిపే సినిమాలు కానీ, జానపదాలు కానీ, కళలను ప్రోత్సహించే సినిమాలు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాటి గురించి ఆలోచిస్తామని కూడా అన్నారు.
ఓకే,
ఇప్పుడు ఏదన్నా సినిమాలో అంటే అట్ the అలాగే
అంటే ఎగ్జాంపుల్ బలగం లాంటిది అంటారా?
ఏదన్నా బలగం కాదు, బలగం అది వేరే కేటగిరీ. అంటే అది ము సంస్కృతిని చాటి చెప్తుంది.
అదిగో తెలంగాణ సంస్కృతి అలా ఉంది.
అట్ the అలాగే మూఢనమ్మకాలని కూడా అది ప్రోట్రే చేస్తుంది అన్నట్టుగా దాని మీద ఒక అపవాదు కూడా ఉంది.
ఓకే,
రెండు ఉన్నాయి. కాబట్టి అది మూఢనమ్మకం కాదు, అక్కడ సంస్ సంస్కృతి కూడా అలాగే ఉంది సీరియస్లీ. బట్ అది వేరే అంశం. కాకపోతే ఇక్కడ ఏంటంటే పడతాయి. ఇప్పుడు పుష్ప ఓన్ రిలీజ్ అంటే I mean single release monopoly లాగా వచ్చింది వితౌట్ కాంపిటీషన్. సంక్రాంతి సినిమాలు అంటే విత్ హెవీ కాంపిటీషన్. పైగా దిల్ రాజు గారివే రెండు సినిమాలు ఉన్నాయి. ఆయన ప్రెసిడెంట్గా ఇప్పుడు ఇక్కడ చైర్మన్గా ఎన్నికైన తర్వాత ఆయనకి ఫస్ట్ టాస్క్ ఇది. అండ్ సంక్రాంతికి వస్తున్నామనే సినిమాలో ఏదైనా మంచి అంశాలు ఏమైనా ఉన్నా, గేమ్ చేంజర్లో కూడా ఏదైనా మెసేజ్ ఓరియంటెడ్ అంశాలు ఉన్నా వీళ్ళు దానికి ఏమైనా వెసులుబాటు కల్పించే అవసరం అయితే అంటే ఉంది ఉంది because Komatireddy గారు క్లియర్గా చెప్పారు, సందేశాత్మక చిత్రాలు, సంస్కృతిని సంప్రదాయాల్ని ప్రతిబింబించే సినిమాలు పెద్దపీట వేస్తాం మేము, వాటికి వెసులుబాటు ఉంటుంది. ప్రతి సినిమాకి కమర్షియల్ సినిమాలకైతే అలా ఇవ్వము, అంటే వచ్చి డబ్బులు సంపాదించుకొని వెళ్ళే వాటికైతే ఇవ్వము, మిగతా వాటికి ఆలోచిస్తామని అయితే చెప్పారు. ఈ ఆలోచన మేబీ దిల్ రాజు గారికి ఏమైనా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ ఆ సినిమాల్లో ఏదైనా మెసేజ్ ఉంటే. శంకర్ గారి సినిమాలు అంటే ఆబ్వియస్లీ ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ఇండియన్ ఏంటి లంచం గురించి, అపరిచితుడు కూడా అలాంటిదే.
అవును.
ఇట్లా ఇట్లాంటి అంశాలని బాగా లేవనెత్తుతాడు.
Some
ఈవెన్ రోబో కూడా పక్షుల గురించి అట్లా ఒక మెసేజ్ ఉంటే ఏదైనా వెసులుబాటు కల్పించే ఇదైతే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
two point ఓకే.
మేబీ దాన్ని మారుస్తారేమో చూద్దాం. అండ్ ఇక
ఎఫెక్ట్ ఏమైనా పడిద్దా?
ఎఫెక్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. మిగతా ఇండస్ట్రీ వాళ్ళు ఏమంటున్నారు అంటే, మాకు లేని ఎక్స్ట్రా మీరు సినిమా పరిశ్రమకి ఎందుకు ఇస్తున్నారు, మాకు లేని బెనిఫిట్స్. అన్ని పరిశ్రమలు ఒకటే ఒకలానే మీరు చూడాలి. పరిశ్రమలు అన్నప్పుడు భారీ పరిశ్రమలు ఉంటాయి, చిన్న పరిశ్రమలు ఉంటాయి, వీటన్నిటి దేని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ వాటికి ఉంటాయి. ఒక సినీ పరిశ్రమకు మాత్రమే మీరు అడిషనల్ బెనిఫిట్స్ ఎందుకు ఇస్తున్నారు, మాకు కూడా ఇవ్వచ్చు కదా. మేము రాత్రి పన్నెండు వరకు షాపులు తెరుచుకుంటామంటే మీరు పర్మిషన్ ఇవ్వరు, సినిమా వాడు మాత్రం అర్ధరాత్రి షో వేసుకుంటానంటే పర్మిషన్ ఇస్తున్నారు. మేము ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకే కొట్టు తెరుస్తామంటే మీరు ఒప్పుకోరు, సినిమా వాళ్ళకి మాత్రం పర్మిషన్లు ఇస్తున్నారు. ఇలాంటి ఇలాంటివి వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో దాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళు అలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు వచ్చింది కొత్తగా అంశం, ఇంత ముందు ఎప్పుడు రాలా.
ఓకే.
పుష్ప వల్ల డిస్కషన్ ఎక్కువైంది కాబట్టి మిగతా మిగతా ఇండస్ట్రీ వాళ్ళు కూడా వచ్చి అలా అడుగుతున్నారు.
ఓకే.
దానికి సరే అని వీళ్ళు ఆలోచించే పనిలో ఉన్నారు. అండ్ ఇప్పుడు టికెట్ రేట్లు అయితే పెంచుకొని వాళ్ళు ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే కదా, ఏపీలో చేసుకోవచ్చు బిజినెస్ వాళ్ళు.
అవును,
అండ్ ఇక్కడ వీళ్ళని కూడా కన్విన్స్ చేస్తే వీళ్ళు కూడా ఇస్తారు. కోపంతో అన్న మాటే కానీ ఇండస్ట్రీ నాశనం చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు చూడరు.
ఓకే.
అది కూడా ఒక పరిశ్రమ, అది కూడా ఒక ఆదాయమే. ఎందుకంటే ఎయిటీన్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కడుతున్నారు. వంద కోట్ల ఆదాయం వచ్చిందంటే పద్దెనిమిది కోట్లు ప్రభుత్వానిదే. ఆదాయానికి గండి కొట్టుకుందామని అయితే ఎవరు అనుకోరు కదా.
అవును.
అది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.